ఏమిటమ్మా బామలు వరద సుందరదేవి?
అవ్వలో మించుకే ఉన్నావు గిమ్మతిగా.
ఏందే నువ్వు ఊరు తీరే ఉన్నట్టున్నది కదనే.
ఏమైందో?
అట్లా కాదు, పిల్ల శృంగారం లేకున్నా పిలుపన్న శృంగారం ఉండాలి, పిలుపు శృంగారం లేకున్నా పిల్లన్న శృంగారం ఉండాలి. మనిషి మంచిగానే ఉన్నా కానీ మించి గిమ్మతి ఏందే, మంచి గమ్మతి ఉన్నావా నాలే?
ఏందయ్యా నీకు ఎవరు ఏర్పడతలేరా?
ఎవరు మీరు?
అయ్యో నేను దాసిదాన్ని కాదయ్యా,
కర్మగా అలిపోయిన జర అయితే నిన్ను ముట్టుకుంటా అంటే మీ దొరసాని లేదా మేడల్లా?
మా దొరసాని మేడల లోలుంది, పిలుస్తాగా నువ్వు ఆసొంటుండు.
ఒకసారి విలువ రాదు. ఉన్నా ఉన్నా
అయ్యో ఏందయ్యో కడుపు అవతల అంటానా?
ఉన్నా.
నేను సుధా మృగాళ్ళకున్నంత కోపం ఉన్నది.
ఎవరు అంటారు? ఏంది ఎవలే ఎవరు అంటారు? ఆంటీ తిడతాను ఎవలే అన్నది.
ఏందావా
ఏందయ్యా అట్లుండు సైజు పిలుస్తానా?
ఏ మనోడా, నా మనోడా కథ చెప్పావటే.
అయ్యో మేడం లేవరా? అది మేడం ఆగుతలేడు కొంచెం గుంజిగాడు
నువ్వు ఎట్లా చేస్తున్నావా సంసారం?
అన్నట్టు నువ్వు ఎట్లా చేస్తావు సంసారం?
నేను చేస్తుంది.
నేను చేస్తా. ఓ పాడుతావు.
వారి ఎవరితో ఎవరు సంసారం చేయాలరా?
ఆమె నీతోటి సంసారం చెయ్యాలి.
ఈమె అది పిచ్చి ముండ కాదురా, మన చేల గడ్డి మీకంటే మన చేల వీకెత్తది పోయి.
అయ్యా నేనే అదృష్టం పూలేస్తలేదా?
ఎందుకు?
అయ్యో మేడం లేండి రండి.
రండి.
లంజడుకులారా నన్ను పిచ్చకున్నా అనుకున్నారా?
అన్నా
బీపీ లంజడుకు నేను
అన్నా.
కాదు.
అమ్మా రామ రఘునందన దేవి శారదా శరణ శరణ అవతార శరణ అవతార ఓయమ్మ కొమ్మని తుంగ భద్రకాల తులసారదమ్మ. ఆరుచు మామిల్లు ఆకు తోటల్లో కనక శారద బండి ఓం శారదొండ మాసాయి మల్లయ్య గురు గురు వీరయ్య. నీ పాద పాదాన అది వేలు తండ్రి, అది వేలు తండ్రి. కొడుకుడు బంతులాల కుడి బంతులాల కూర్చున్న పెద్దలార గుణవంతుల. అదిగో కతే కని సీనుమే కని భాగవతమ కని మొదట్లో వింటేనే కొంత వెళ్ళ అర్థమవును తల్లుల.
కథ మొదలు పెట్టినాక మీరు ముచ్చట్లు పెడితే మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. ఇంటినేమో మీ పుణ్యం వినపోతే మా కర్మకి అనుకుంటామమ్మా. భరత భాగవతమందు గురుడా మరి ఎట్లా ఉన్నది? ఆరా బలక బలక మిద్దెల బంగారు భవనాలమ్మ, చుట్టు వేడు కొడల సూర్యలోగిల్లు, కలియేడు మేడల్ల కన్న తల్లి చూడు బాల వరద సుందరి దేవి. ఆ తల్లికి చూడుండి తల్లులాల మేడల మిద్దెల బంగులాల భగవంతులు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తాడనమ్మా. కోట్లు సంపాదించేది ఏమో కొడుకుల కొరకు, లక్షలు సంపాదించేది బిడ్డల కొరకు అన్నారు. అమ్మా కొడుకుల కన్న తల్లినేమో కోటి రుకురాలన్నారు, బిడ్డల కన్న తల్లినేమో బలగము గల్లదన్నారు. ఈ ఇత్తన పట్లోలే ఆ తల్లి గర్భాన నలుగురు కొడుకులు కలిమి తోటి కళ్యాణం చేసింది. శుభతోటి శుభలగ్గం నలుగురు కోడళ్ళు ఉన్నారు. కోటి వరాలు పోసిన కోడల్ది బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు. కలి ఏడు మేడల్లా కలకల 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 కన్నీరు పెడతామిరా దేవుడా. తన భర్త చూడు భ్రవణాల ముందు కచ్చి బామా వరద సుందరి దేవాని పేరు పెట్టి పిలిచినప్పుడు భర్త రెండు ప్రాధాలు కడుక్కొని భ్రవణాలు రింపుకుంటానా అని భర్త కొరకు తీసుకొని పడ్డది. అచ్చ మల్లె పూలు, నిచ్చ మల్లె పూలు, బొట్టు మల్లె పూలు, పోసంగి మల్లె పూలు, సర్వ సంపెంగి దేవగన్ని ఎరుపూరు ఆవు తెచ్చి అగండ జ్యోతి ముట్టించనప్పుడు భర్త వేడి కత్త ఉన్నదా దేవి. సర్వమంగళమ రామ సీత రామ రామ, చక్కన తల్లి బయలు ఎల్లరా దేవరామ. ముందుగానే తల్లి దేవరామ. లోపటరగోలెల్లి రాది రామ రామ, లోనికి మెత్తలు తల్లి దేవరామ.
12 గుందలాది రామ రామ గాబాల పందిరమ్మ దేవారా.
రామ రామ.
బలుకు బలుకు మిద్దెల బంగారు భవనాలు చుట్టూ వేడు కోడల సూర్య లోగిళ్ళ ముందు కచ్చింది 12 గుందల పాల పందిరి. భర్త వేడి కచ్చిన గా తల్లి భర్త రెండు ప్రాదాల కాడ కాదు రామా. భర్త రెండు ప్రాదాల కాడ తల్లి వరద సుందరి. ఒరే కుడి ప్రాదము కడిగినా కుడి గురుడు చూసేనా, ఎడమ ప్రాదము కడిగేనా ఎడమ గురుడు తుడిచేనా, మిగిలిన ఉతికారే మీద తల్లుకున్నారా.
అపాదము కడిగేనా ఎడమ తురుడు ఉదకాలే మీద
రావయ్య ఓనాడా నా ప్రాణ వల్ల బాపట్ల చంద్రుడా నా బాల కుమార. రమ్మని భర్తను భ్రమణాలు నింపుకున్నది. రమ్మని భర్తను భ్రమణాలు నింపుకొని ఆఖరికి ఇచ్చింది ఆవుల మజ్జిగ, దూపలకి ఇచ్చింది దూడల మజ్జిగ.
అవా కొంచెం ముచ్చట పెట్టకుర్రా దయచేసి.
కాయగొట్టిన మామిడోల కడసిన్న ఉసుకొని తెంపిన మల్లోల తెలివి తక్కువ ఆయన. భార్య భర్తలు కాదు తండ్రి దేవుడు, వాళ్ళు భ్రమణాలు రెండు కొల్లరా.
భార్య వంక చూస్తే కడగల్ల ముఖము కాంతి తప్పింది, సిలికల్ల ముఖము భార్య భార్య చిన్న బుచ్చుకోనున్నది. మరి అప్పటికిప్పటికి అంటారు, ఊరు శృంగారం గోడలు చెప్తాయట, ఇంటి శృంగారం పందిరి చెప్తుందట, ఇంటి లక్ష్మి ఆడోళ్ళు ఊడిసిన ఆకిలి చెప్తుందట, మొగోని ఎబిరేసి తనం ఇడిచిన చెప్పులు చెప్తాయట. భార్య కష్ట అది జాగా వాస్తుకులేనట్టున్నది రేటు మొఖ కులపోళ్ళని చాలాసేపు పనులలో చుట్టాలని చూస్తాను మేము. ఏం చెప్పుడు అవ్వ, ఏ కాలమే ఉడకపోసి మేము చేస్తా అంటే వాళ్ళు బోళ్ళు పెట్టి చేస్తారా.
ఊరికెళ్ళి పెడతాను.
పవనికి రాదు. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మదేవతలు మెచ్చు, ఇద్దరు ఆలుమొగలు ఒకటైతే ఇద్దరు దేవతలు మెచ్చు, సతిమ్మ పురుషులు ఏకమైతే ఈ సభ లోకులు మెచ్చు. దర్వాజ లేని ఇల్లు కట్టరాదు, అరిటివాడు లేని సీత అయ్యరాదు. ముఖం మార్చుకోనున్నాడిది మొగని కీడు, కొట్టానికి కొమ్ముల బర్రె కీడు అన్న.
సతమతమై వచ్చిన భర్తకు భార్య సేద తీర్చాలి గాని సమస్యగా కూడదన్నారు. అరే రే రే బామా వరద సుందరి దేవి, ఈ ఎందుకొరకు నువ్వు చిన్న బోధివే బామ? అలలా మగవారు కట్ట చీరలు లేక బామ నువ్వు చిన్న పోతివాని కట్ట చీర లేక బామ నూరంది పోతివాని తొడిగరైకలు లేక బామ కట్ట చీరలు లేక చిన్నమైన తొడిగ రైకలు లేక రందిపోయినవ పెట్టుకోను సొమ్ములు లేక నువ్వు సొమ్మ చెల్లినవ బామ. బామ నీలోనా ఉన్నవా నాతోటి చెప్పలేవా? నీలోనా ఉన్నవా నాతోటి చెప్పలేవా? నీలోనా ఉన్న బాధ ఎందుకొరకు చిన్నమైనవే?
వరదరాజా మేడలు మిద్దెల బంగుళాల భగవంతులు లక్షలాది డబ్బు నాద ఒక్క మాటల్లో తినే అన్నము లేక కట్ట చీరలు పెట్ట సొమ్ములు లేక నువ్వు చిల్ల వల్ల సతి కాపతత్య పతి పతి కాపతత్య సతి సతి పతి న్యాయం చక్కదనం ఉంటే ఇతరులు ఒకరు ఎవరు చెప్పలేరు. నారాయణ ఉన్న బాధ కాదు ఏనాదో నాదా నాదన ప్రాణనాద ఓ నాదా నాదన ప్రాణనాద ఓ నాదా అమ్మంగాది నారాయణోడా నారాయణ ఈ యొక్క గుర్రాలు కూడా మనకున్నాయా అలా ఏల రాజ్యాలు కాదే ఓ నాదా ఏల రాజ్యాలు కూడా మనకున్నాయా అలా బతుకుడ బంగారం ఉండే ఓ నాదా కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా మన పాపి గర్భాన ఓ నాదా నలుగురు కొడుకులైనా మనకున్నరా నాదనా ప్రాణనాథ ఓ నాదా, 20 ఏళ్ళ కొడుకునయ్యా ఓ నాదా, కలిమితోటి కళ్యాణము చేసినావా, నలుగురు కోడళ్ళు మనకున్నరా. నాదనా ప్రాణనాథ ఓ నాదా, కోటి వరాలు పోసినా కోడల్ని బిడ్డ కాదు నాదా, అతికి వరాలు పోసినా అల్లుడు ఏనాడు కొడుకు కావోడు. నాద బొక్క గంకిన కుక్క పులి కాదన్నరే నాదా. నాద ఆడిద ఈ భూమి మీద పుట్టిన నాడు ఏ తల్లి కోరుకున్నా కోరుకున్నా నాదా కొడుకుల కనవాలే కానవాలే, కోరిక తీరవాలే ఓ నాదా, నాదా బీటీల కనవాలే ఓ నాదా, మన భ్రమ తీరవాలే ఓ నాదా. ఆడవిల్లారు లేని సావైనా సావల్ల సావరాదే ఓ నాదా, తమల సొన్నాయి లేని పెళ్లి జరగబోదుమా. ఆడపిల్లలు లేని సావు చచ్చిపోతే బజారుల కుక్క చచ్చిపోతే కాలుకు తాడు కట్టి బాయి బొందలేసినట్టు కోటి విద్యల పడ్డ కోటి కొరకే కొన్నాళ్ళు బ్రతికిన ఈ చెత్త కాటిపారే 1000 ఏళ్ళు బ్రతికిన వీర తప్పది, 100 ఏళ్ళు బతికినా ఏ మానవునికైనా సావు తప్పది రాదా.
గది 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 గది.
సావు శాశ్వతము కాదు, సావు నగది బతుకు ఉద్దెరా ఏ మానవుడైనా గాని నాదా. ఇవాళ ఈ టైముకి ఇంట్లో ఉండవచ్చు, రేపు ఇదే టైముకు మానవుడు మట్ల మన్నయిపోవచ్చు. మానవ జీవంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో, మన పొందిన జీవి ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవరికి తెలవబోదన్నారయ్యా. నాదా ఒల్లలు సీజరవతి ఓ నాదా, మనం మంచాల పడితే ఓ నాదా, నలుగురు కోడళ్ళు నాద పక్క పొంటి పోతాండ్రు గాని అత్తమ్మ నీకు ఆకలైందా అని అడుగుతలేరు, నీకు ఏమైందని మందలిత్తలేరు.
కొడుకుల గనాల కోరిక తీరాల, బిడ్డల గనాలే భ్రమ తీరాలన్నారు నాదా. నాదా మన పాపి గర్భమంది ఓనాడు మనకొక్క బిడ్డ ఉన్నా బిడ్డ ఉన్నా మన బిడ్డ ఆడవిల్ల ఆడవిల్లగా పెరిగి పెద్దదైనా నాడు బిడ్డ ఆడిది పుట్టిందంటే అక్కడదక్కడదన్నారు గాని ఇక్కడదని ఏ ఒక్కరం లేదు. ఒగింటి కాడ పుట్టి ఒగింటి కాడ పెరిగినాదా ఆడవిల్ల ఎన్ని రోజులకున్నా ఒగింటి కాడ ఉడ్చల్లక తప్పది. మన గరబాన ఒక్క బిడ్డ ఉంటే రేపటి కల్లా ఏడుళ్ళగవుతల ఎత్తి లగ్గము చేసిన నాడు నాద లక్షల కతికారి అయిన లవలమన్నమే తింటాడు గాని మెరుగు బంగారం అని మింగి ఏ మానవుడు దావలేడు. నాదా మనకొక్క బిడ్డ బిడ్డ ఉంటే నాదా రేపు రేపటి కల్లా పెరిగి పెద్దదైనా పెద్దదైనా నాడు ఏడుల్లా అవతార ఎత్తి లగ్గము ఎత్తి కాళ్ళు రెక్కాలుడిగి మంచాల పడితే ఆడిదాంది ఎరడు కళ్ళ గుండె మొగోంది మోటు గుండి మొగోని దుఃఖం మొక్కల్ల వంటినాదా ఆడిదాని దుఃఖం కుతికెల వంటి అల్లరు. మొగోని కడుపులో ఎంత దుఃఖం ఉన్న కాళ్ళ సందుల తల పెట్టుకొని ఎడితే మనం అలికేసిన ఆకిలి దాటబోదేనా. మన గర్భాన ఒక్క బిడ్డ ఉంటే రేపటి కల్లా మనం మంచాల పడ్డనాడు. అత్తగారింటి కాడ ఆడవిల్ల పాటి మీద పనులకు పోయిన కాడ సెల్లల్ల చిలకల్లా ఆడవిల్ల ఉన్ననాడు ఆ బిడ్డకు మధురం చేసిన నాడే రాదా. చేతుల పని చేతుల చేసారు వదులుకొని చేతుల 10 రూపాయలు లేకున్నా ఇంటి కొరకొచ్చి పక్క పంటి ఇంటి అవ్వను బతిలాడి అవ్వ మా అవ్వ మంచిగా లేదట, మా బాబు మాట్లాడుతలేడాటని అవ్వ అవ్వ నువ్వు ఇచ్చిన పైసలు నేను మళ్ళొచ్చినాక నీకు కైకిలచ్చి నీ బాకి జరుపుకుంటా. నా దొంగ బిడ్డ నాదో, నా బిడ్డ నాదా, పరమన్నము లేకున్నా పెరగన్నా అన్నా బిడ్డ పట్టుకొని బిడ్డ ఏడుల్లా విధికెళ్ళి గిదా గిదా బిడ్డ బిడ్డ వరకు వచ్చి ఆ బిడ్డ వచ్చే వరకు అవ్వయ్య రాజులు అగిత్తవడి ఉంటే అవ్వయ్యను చూసిన ఆ బిడ్డ, ఓ అవ్వ నిన్ను ఏ కొడుకు దగ్గర తీయలేదా, ఓ అవ్వ నిన్ను ఏ కోడలు తానం పోయలేదా, నీ బిడ్డ నచ్చిన అవ్వ, బిడ్డ నచ్చిన అవ్వో నాతోటి అవ్వా మాట్లాడే అవ్వా, అవ్వయ్య మీద పడి బిడ్డ కాసేపు ఏడిచిన బిడ్డ లేచి లేవలేకుల్ల గాని కుండెడు నీళ్లు కాగబెట్టి వంపుల్ల తెచ్చి ఉడుకు నీళ్లకు సన్నీళ్లు తోడు చేసి అయ్యను పట్టుకొని అవ్వనెత్తుకొని పోయి అవ్వయ్యకు తానం పోసి, అవ్వ నీకు ఇంత రాజ్యం ఉండి ఏం లాభము, ఇంత దేశం ఉండి ఏం లాభమే అవ్వ. తెచ్చిన పెరగన్నము అవ్వయ్య నడువ కూర్చొని అవ్వకొక్క ముక్క అయ్యకొక్క ముక్క తినబెట్టినాదా. 2 రోజుల పాటు బిడ్డ ఉండవారు ఈ బిడ్డ వెళ్ళిపోతే బిడ్డ కరవదక్కువ ఈ కన్నుల్ల ప్రాణం పోయిన నాడే. వెనకకు మర్రి కన్న పిల్లలు తీసుకొని ఓ నా నోటి మాట కళ్ళ నోసుకోపోతివేమో. నేను పోయి వారం రోజులు కాపాయే 10 రోజులు కాపాయన నా దాగిద గీద ఉరికి వచ్చి ఓనాదో అవ్వయ్య మీద వాడి ఆడపిల్లలు కోడి కదా పెంట కూడా తవ్విన ఎప్పుడేం పెట్టిందో ఎప్పుడేం పోసిందో గతమంతా అది ఎత్తుకుంటా ఆడపిల్లలు ఏడితే ఈ ఎల్లలో ఒక పెడతారు నాద మొగోడు ఏడితే ఎవలేడు బోరయ్యా. నాదా నలుగురు కొడుకులైనా మనకున్నారా, అయ్యో నలుగురు కొడుకుల తోడా ఓ నాదా, మనకొక్క బిడ్డ ఉంటే బిడ్డ ఉంటే నాదా మన కర్మ తక్కువ అయి ఓ నాదా, మనము దక్కినాడే ఓ నాదా. ఆడపిల్లలు ఏడితే ఎల్లలోక పెడతారు, దర్వాజ ఒకసారి.
అందుకే అంటారమ్మా, ఏ మానవుడికైనా గాని పుర్రెకొక్క గుణం ఉంటది.